సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము పురోహితులు నాలుగవ భాగము. వైశ్యులు వ్యాపారమునందు ధర్మపరులై ఉండవలెను. పేదవారి నుండి అధిక ధనమును గ్రహించరాదు. అథవా గ్రహించిన అధిక ధనమునకు సరిపడు వస్తువును కాలాంతరమున వారికి ఏదో విధముగా ఉచితముగా నిచ్చి తమ పాపములను పోగొట్టుకొనవలెను. మద్య వ్యసనము కల పేదవానిని మోసగించి వాని నుండి అధిక ధనమును గ్రహించి ఆ అధిక ధనమునకు సరిపడు ఆహార వస్తువులను వాని కుటుంబమునకు ఉచితముగా నిచ్చినచో అది ధర్మమే అగును. వాడు ఇంటికి తన ధనము నీయక మద్యలోలుడైనాడు కదా. కావున ధర్మము దేశకాల వ్యక్తి పరిస్థితులను బట్టి ఉండును. దీనినే ధర్మ సూక్ష్మము అందురు. ధర్మ సూక్ష్మమే సదా ఆచరణీయము. మార్గము అధర్మమైనను లక్ష్యము ధర్మమగుటయే ధర్మ సూక్ష్మము. కలియుగమున ధర్మ సూక్ష్మమే ఆచరణీయము. పశుపక్షాదులకు పోను మిగిలిన ధాన్యమును దూడలు త్రాగుగా మిగిలిన పాలను గ్రహించవలెను. హింసలో ప్రాణి మరణ వేదన అతి దారుణము కావున ఏ ప్రాణిని వధించరాదు. రాజులు కూడా అపకారం చేసినప్పుడే క్రూర మృగములను వధించవలెను. లోకోపకారులకు రాక్షసులను భగవానుడు వధించెను. దుర్జనులకు అపకారము చేయుట, సజ్జనులకు ఉపకారము చేయుట ధర్మము. అట్లే దుర్జనులకు ఉపకారము చేయుట, సజ్జనులకు అపకారము చేయుట పాపము. కావున సాధు జంతువులను, లోకమునకు ఎట్టి అపకారము చేయునట్టివి అగు జంతువులను వధించరాదు.
వృక్షముల ఫలములు, సస్యముల ఫలములగు ధాన్యములను జీవులకు ఆహారముగా భగవానుడు సృష్టించినాడు. నీకు ఆహారమును సృష్టించియే నిన్ను దేవుడు సృష్టించినాడు. కావున మాంసాహారమును మానుకొన్నచో తగినంత ధాన్యాహారము చాలదు అనుమాట వ్యర్థము. అపకారము చేయు దోమలను సైతము తెరవేసుకుని వాటిని చంపుట బ్రాహ్మణుడు చేయరాదు. క్షత్రియుడు అపకారులను చంపును. ఈ రెండును ఉత్తమ మధ్యమ ధర్మములు. ఇక విశ్వాస ఘాతకో వైశ్యః శూద్ర సర్వస్య ఘాతకః. నమ్మించి హింసించువాడు వైశ్యుడు. అనగా పశువులకు మేత పెట్టి వాటిని తన సంతానము వలె పెంచి నమ్మించి వాటిని వధించుట వైశ్యధర్మము. విచక్షణారహితముగా వధించుట శూద్రధర్మము. ఈ స్వభావములు కలవారే ఆయా వర్ణముల వారగుదురు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.